हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तू ईश्वर।
చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం. ఓం గంగాధరాయ గౌరీనాథాయ దిగంబరాయ జటాజూటాయ నాగాభరణ శోభితాయ. ఏ నామాన్ని స్మరిస్తే సకల పాపాలు పటాపంచలవుతాయో, ఏ రూపాన్ని దర్శిస్తే భవబంధ విమోచనం కలుగుతుందో, ఏ స్వామిని మనసా వాచా కర్మణ అభిషేకిస్తే ఆ స్వామి పరిపూర్ణ అనుగ్రహానికి మనం పాత్రలమవుతామో, అలాంటి స్వామి లింగధారుడై అవతరించినటువంటి మహాపర్వదినం మహాశివరాత్రి. అసలు శివరాత్రి అంటే ఏంటి? శివరాత్రి వల్ల మనకు వచ్చేటువంటి ప్రయోజనం ఏంటి? శివరాత్రి నాడు లింగోద్భవ కాలం ఎలా జరిగింది? శివరాత్రి నాడు జాగరణ ఎలా చేయాలి? శివరాత్రి నాడు ఉపవాసం ఎలా చేయాలి? శివరాత్రి నాడు అభిషేకం ఎలా చేయాలి? వీటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. శివరాత్రి, శివం అంటే శుభం, శివం అంటే మంగళకరం, శివం అంటే జాగృతి. శివరాత్రి శివుడు ఉద్భవించినటువంటి రాత్రి. రాత్రి అంటే మనకి చీకటి అని చెప్పుకుంటూ ఉంటాం మనం. అంటే రాత్రి నాడు అంతా చీకటమయం అవుతుంది. చీకటి అంటే కాంతులు చీకటం అవుతామని కాదు, మానవుడిలో ఉన్నటువంటి అజ్ఞానం అంతా కూడా కనిపించకుండా ఉంటుంది. ఆ అజ్ఞానాన్ని పారద్రోలేనటువంటి వెలుగులు ప్రసాదించేటువంటి రాత్రి నాడు మనం ఏం చెయ్యాలి? అందుకు శివార్చన చేయాలి. శివుణ్ణి ఎలా చూడాలి మనం? మనలో ఉన్న అజ్ఞానాన్ని పోగొట్టవయ్యా స్వామి అని చెప్పి ఆ స్వామిని శివరాత్రి నాడు మనం సేవించుకుంటూ ఉంటాం. మహాపర్వదినాలన్నీ కూడా కలగలిసి మహోద్భవంగా జరిగినటువంటి రాత్రే మహాశివరాత్రి అయిందన్నాడు. కృష్ణ చతుర్దశి నాడు ప్రతి మాసంలో మనం శివరాత్రి జరుపుకుంటూ ఉంటాం. కానీ మహాశివరాత్రి ఎప్పుడు వస్తుంది? మాఘమాసంలో. ఏమిటి మాఘమాసం ప్రత్యేకత అంటే, మాఘమాసం, మాఘం అంటే మానవుల్లో ఉన్నటువంటి అఘాలను అంటే పాపాలను నశింపచేసేటువంటి మాసం.
మాఘమాసం పాపాలు నశింపచేయటమే కాదు, మానవుల్లో అంతర్గతంగా ఉన్నటువంటి అసూయ రాగద్వేషాలన్నీ కూడా పోగొడుతుంది. అందుకని ఈ మాసాన్ని కళ్యాణప్రదమైనటువంటి మాసం కూడా అని చెప్తూ ఉంటారు. మాఘమాసం నాడు కృష్ణ పక్ష చతుర్దశి వేళ మహాశివుడు లయాత్మక స్వరూపుడైనటువంటి ఆ శివపరమాత్మ జ్యోతిర్లింగ స్వరూపుడై అవతరించాడు అని చెప్పి మనకి శివపురాణం స్పష్టంగా చెప్తుంది. వ్యాసో నారాయణో హరి, సాక్షాత్తు నారాయణ స్వరూపుడైనటువంటి వ్యాస భగవానుడు తాను రచించినటువంటి అష్టాదశ పురాణాలన్నింటిలో శివపురాణానికి ఒక ప్రత్యేకత ఉన్నది. శివుడు ఎలా ఉద్భవించాడు, శివుడు ఎవరు, అవతారం యొక్క ప్రాముఖ్యత ఏంది అని చెప్పి స్వామి స్పష్టంగా చెప్పాడు. అసలు మాఘమాసంలోనే ఎందుకు వచ్చిందంటే మానవుల్లో ఉన్న పాపాలని పోగొడటంతో పాటుగా ఆ జ్యోతిర్లింగ స్వరూపుణ్ణి గనక నువ్వు గనక దర్శనం చేసుకున్నట్టుంటే లింగోద్భవ కాలంలో ఆ స్వామిని మనసా వాచా కర్మణతో పాటు అభిషేకంతోనూ జాగరణతోనూ బిలవ దళాలతోనూ ఉపవాసంతో గనక అర్చించినట్లయితే నీ జీవితం మోక్షపద మార్గం వైపు పయనిస్తుందని చెప్పటానికి ఇది మనకి శివరాత్రి వచ్చింది. మహాశివరాత్రి మనకి అనేక విశేషాలను తీసుకుంటూ వచ్చింది. ప్రపంచంలో ఉన్నటువంటి యావత్ విశ్వంలో ఉన్నటువంటి త్రిలింగ క్షేత్రాలు, పంచారామాలు, ద్వాదశ జ్యోతిర్లింగాలన్నిట్లో మహాశివరాత్రి వేళ శివ పంచాక్షరి నామం ప్రతిధ్వనిస్తుంది. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మలభాసిత శోభితలింగం జన్మద దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. శివుణ్ణి బ్రహ్మమురారి సురార్చితలింగం, ఆయన ఎవరెవరు సేవించారు? బ్రహ్మ, మరి సృష్టికారకుడైనటువంటి బ్రహ్మ, స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తి, వీళ్ళందరితో పాటుగా సమస్త దేవతా పరివారంతా కూడా స్వామిని సంపూర్ణంగా సేవించింది, మనఃపూర్వకంగా సేవించింది, హృదయపూర్వకంగా సేవించింది, అర్చించింది. అలాంటి స్వామి ఉద్భవించినటువంటి మహాశివరాత్రి అంటే ఉత్త శివరాత్రి కాదు. జనతలో జాగృతం చేయటానికి, యావత్తు సృష్టినే చైతన్యవంతం చేయటానికి స్వామి లింగోద్భవ కాలంలో అవతరించి యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త లోకాల్లో ఉన్నటువంటి అందరినీ కూడా స్వామి అనుగ్రహించినటువంటి వేళ మహాశివరాత్రి. ఈ సంవత్సరం మహాశివరాత్రి మాఘమాసంలో శివభక్తులకు అత్యంత ప్రియమైనటువంటి, అందుకే నమ శివాయ చ రుద్రాయ నమ శంకరాయ నమ శంభవే నమ ఓం నమ శివాయ హరాయ కాలాయ భవాయ రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సదాశివాయ పరమేశ్వరాయ మహాదేవాయ నమః. అందుకని ఓం సోమాయ అంటాం మనం. మరి విశేషం ఏంటంటే త్రయోదశి గడియలు దాటి శ్రవణా నక్షత్రం శుభవేళ, అంటే శివకేశవులకు అభేదం లేదని చాటి చెప్పేలా ఆ త్రయోదశి తిథి దాటి శ్రవణా నక్షత్రం దాటుతున్న వేళ అర్ధరాత్రి కృష్ణ పక్ష చతుర్దశి వేళ మహాశివరాత్రి అర్ధరాత్రి వేళ వచ్చింది. సృష్టికారకుడైనటువంటి బ్రహ్మ అలాగే స్థితికారకుడైనటువంటి వైకుంఠనాథుడు ఇద్దరు కూడా ఆధిపత్యం కోసం నువ్వు గొప్ప నేను గొప్ప అంటూ పోటీ పడుతున్నటువంటి వేళ వీళ్ళిద్దరినీ గమనిస్తున్నటువంటి అభిషేక ప్రియుడైనటువంటి లయకారకుడు ఒక పురాణ గాథ మనకుంది. ఇది శివపురాణంలో కూడా మనకి చెప్పబడుతూ ఉంది. ఆ పురాణ గాథాన్ని అనుసరించి మనం కనుక ప్రస్తావించుకున్నట్లయితే ఈ బ్రహ్మ విష్ణుమూర్తులను గమనించినటువంటి పరమేశ్వరుడు తాను జ్యోతిర్లింగ స్వరూపుడై వాళ్ళిద్దరి మధ్య అలాగా అవతరించాడు. వాళ్ళకి ఏం పాలు పోలా, ఎవరా ఈ జ్యోతిర్లింగ స్వరూపుడా అని అనుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి వరాహ రూపాన్ని దాల్చి ఆ లింగం అడుగున భాకెళ్ళి ఎతుకుతూ ఉన్నాడు. అలాగే సృష్టికారకుడైనటువంటి బ్రహ్మ మయూరం వాహనం ద్వారా ఆకాశమంతా కూడా తిరిగి వచ్చాడు. ఎక్కడ తిరిగినా కూడా ఆది అంతములు కనిపించలా. అప్పుడు వీళ్ళిద్దరు కూడా శివశివ మహేశ్వర అనగానే అప్పుడు వాళ్ళిద్దరినీ బాధను అర్థం చేసుకున్నటువంటి ఆ లయకారకుడైనటువంటి మహాశివుడు చిరునవ్వులు చిందిస్తూ తన నిజరూపంతో దర్శనాన్ని ఇచ్చారు. అప్పటి నుంచి కూడా అదే లింగోద్భవ కాలమైంది, అదే మహాశివరాత్రి అయింది. మరి ఇన్ని విశిష్టతలు సంతరించుకున్నటువంటి మహాశివరాత్రి నాడు అసలు మనం ఏం చెయ్యాలి? శివరాత్రి నాడు రోజంతా శివనామస్మరణ చేసుకుంటూ వెళ్ళాలి. శివుడు భవుడు అంటే భవబంధ విమోచకుడు. శివరాత్రి నాడు ప్రధానంగా మనం అర్చన, అభిషేకం, ధ్యానం, సేవనం, కీర్తనం, ఉపవాసం, అలాగే జాగరణ చేయాలి. అసలు జాగరణ ఫలితం ఏంటో మనం తెలుసుకుందాం. అసలు ఏమిటి జాగరణ అంటే జాగరూకత. భగవంతుడితో ఎప్పుడు కూడా మనం జాగరూకతగా ఉండాలి. అబద్ధాలు చెప్పకూడదు, సత్యం మాత్రమే ఉండాలి, లోకహితమైనటువంటి కార్యక్రమాలు మాత్రమే చేయాలి, భగవంతునికి ఏది ఇష్టమో ఆ పనులు మాత్రమే చేయాలి. ఆ జన కళ్యాణ కార్యక్రమాలు కనుక నువ్వు చేసినట్లయితే భగవంతుడు నిన్నెప్పుడు ఆ దయాసముద్రుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. మరి ముఖ్యంగా మహాశివరాత్రి నాడు ఆ లింగోద్భవకాల సమయంలో మనం సంపూర్ణంగా శివనామస్మరణ చేసుకుంటూ ఉండాలి. ఎవరికి ఇష్టమైన రీతిలో వాళ్ళు శివనామస్మరణ చేసుకుంటూ ఉండాలి. నువ్వు శివశివ అన్నా చాలు, చంద్రశేఖర అన్నా చాలు, గంగాధర అన్నా చాలు, మృత్యుంజయ అన్నా చాలు, మహేశ్వర అన్నా చాలు, గౌరీనాథ అన్న చాలు, ఎలా పిలిచినా నందివాహన అన్నా చాలు, అలా ఏ పేరుతో పిలిచినా స్వామి నిన్ను అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆ మహాశివరాత్రి వేళ త్రినేత్రధారుణ్ణి స్మరించుకుంటూ మరి జాగరణ చేస్తూ ఉండాలి. శివనామస్మరణ ఒక్క సంవత్సరంలో మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్దశి వేళ వచ్చేటువంటి మహాశివరాత్రి పర్వదినాన ఉదయం నుంచి రాత్రి వరకు, మరి ప్రధానంగా రాత్రి వేళ సాయంకాలం ప్రదోషకాల సమయం దాటిన తర్వాత శివాలయాలకు మరొక్క మారు తరలి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర కాలభైరవుని దర్శించుకొని ముమ్మారు ప్రదక్షిణాలు చేసి స్వామి దగ్గర మనం వినమ్రతాపూర్వకంగా దీపారాధన చేసి అంతరాలయంలో కొలువున్నటువంటి ఆ స్వామిని స్మరించుకుంటూ నమ శివాయ శంకరాయ శివపురాణం చదువుకోవచ్చు, శివపంచాక్షరి చదువుకోవచ్చు, శివలీలను చదువుకోవచ్చు, ద్వాదశ జ్యోతిర్లింగాల వైభవాన్ని పఠించవచ్చు. అలాగే పంచారామాల విశిష్టత కూడా మనం తెలుసుకోవచ్చు. అలాగా ఆ స్వామిని స్మరించుకుంటూ శివనామ స్మరణ చేసుకుంటూ గనక జాగరణ గనక చేసినట్లయితే ముక్తి లభిస్తుంది, శివానుగ్రహం లభిస్తుంది. ఒక్క దీనికి ఉదాహరణ చెప్తాను మీకు. మరి ఆనాడు అన్నమాటని జవదాటనటువంటి రామచంద్రమూర్తి తమ్ముడైనటువంటి లక్ష్మణస్వామి అరణ్యవాసం చేస్తూ సీతమ్మ జాడను కనుగొనటానికి వెళుతూ అన్నగారి వెంటే ఉన్నటువంటి లక్ష్మణస్వామి మరి ఆ మహాశివరాత్రి వేళ సంపూర్ణంగా జాగరణ చేశాడు అని చెప్తున్నది. అలాగే రామచంద్రమూర్తి కూడా సీతానామ జానకీ జానకీ జానకి అంటూ కూడా ఆ సీతమ్మను స్మరించుకుంటూ జాగరణ చేశాడు. అలాగే మరొక విషయం ఏంటంటే, ఓ వేటగాడు నల్లమల అడవుల్లో మరి శ్రీశైలం క్షేత్రం సమీపాన అతను ఆ వేటగాడు జీవనం శైలి ఏంటి? ప్రతిరోజు వన్యమృగాల్ని వేటాడుకోవటం. ఒక రోజున అలాగే వేటాడే నిమిత్తం మరి అడవికు వచ్చాడు. అడవికు వచ్చి ఓ చెట్టు మీద కూర్చొని కింద వల విసిరేశాడు. పొద్దుననంగా తెలతెలవారుతూనే వచ్చాడు. ఇంటి దగ్గర తన భార్యకి చెప్పాడు, ఈ పూట ఖండితంగా నేను వన్యమృగాల్ని వేటాడి తీసుకొని వచ్చి ఇంటికి వస్తాను, మన బంధువులు కూడా వస్తున్నారు కదా అని. అలాగే ఆ చెట్టు ఎక్కి కూర్చొని చూస్తూ ఉన్నాడు. ఉదయం వచ్చాడు, మధ్యాహ్నం అయింది, సాయంకాలం అయింది, రాత్రి అయింది, తెల్ల తెల్లవారింది. కానీ ఆ వల వేశాడు. వలలో ఏ ఒక్క మృగం కూడా, చిన్న వన్యప్రాణి కూడా చిక్కోవాలి. అయితే తాను ఎక్కినటువంటి చెట్టు మీద నుంచి అతను ఒక్కొక్క ఆకుని కింద పడేస్తూ ఉన్నాడు. తనకు తెలిసి చేశాడో తెలియక చేశాడో కానీ ఆ కింద, ఆ వృక్షం కింద సమీపంలో ఒక వాయులింగం ఉంది. తాను తురించి వేసినటువంటి ఆకులన్నీ కూడా ఆ వాయులింగానికి పూర్తిగా నిండిపోయినాయి. ఆ పరంగా అతను జాగరణ చేస్తూ ఆ త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటూ ఉంటాం మనం. శివుడిని ఆ విధంగా అతను తెలుసో తెలియక అతను ఆ విధంగా అతను అర్చించటం వలన అతను శివ అనుగ్రహానికి పొందాడు, శివ సాన్నిధ్యానికి చేరుకున్నాడు. ఇంటికి వెళ్ళి చూస్తే వారి భార్య భర్త కోసం ఎదురు చూసి చూసి ఉపవాసం ఉన్నది, జాగరణ కూడా చేసింది. కాబట్టి ఆ భార్యాభర్త ఇద్దరు సామాన్యులైనటువంటి, అక్షర జ్ఞానం లేనటువంటి ఆ ఆటవికులు, ఆ వేటగాళ్ళు దంపతులు ఇద్దరు కూడా ఒకరి కోసం ఒకరు ఎదురు చూసి శివ సాన్నిధ్యానికి చెందారని చెప్పి మనకు ఒక పురాణ గాథ ఉంది. అలాగా ఎంతోమంది మహర్షులే కాదు, సామాన్యులు అసామాన్యులు అందరూ కూడా మహాశివరాత్రి నాడు జాగరణ చేసి ఉపవాసం. అసలు ఉపవాసం అంటే ఏంటి? సమీపంగా, ఎవరికి సమీపంగా? భగవంతుడికి సమీపంగా ఉండాలి. జన్మ సార్థకత చేసుకునే మహద్భాగ్యాన్ని ప్రసాదించినటువంటి ఆ భగవంతుడికి సమీపంగా ఉండి, కేవలం సమీపంగా ఉండటమే కాదు, ఆలోచనలు, మనస్సు, మనం చేసే క్రియ అంతా కూడా భగవంతునికి సమీపంగా ఉండి ఆయన కృపకు, దయకు, అనుగ్రహానికి పాత్రులయ్యేలా కనుక ఉండినట్లయితే ఆ ఉపవాసానికి ఒక అర్థం పరమ. అంతేగాని ఏదో ఆహారం తీసుకోకుండా ఉండటం కాదు అక్కడ దాని అర్థం. ఆరోగ్యాన్ని ప్రసాదించేవాడు, మంచి ఆలోచనలు కలిగించేవాడు, అజ్ఞానాన్ని పోగొట్టేటువంటి వాడు కూడా శివపరమాత్మ. కాబట్టి ఆ స్వామి అనుగ్రహాన్ని పొందడానికి ప్రధానంగా మహాశివరాత్రి మనకు విచ్చేసింది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో కృష్ణ పక్ష చతుర్దశి నాడు వచ్చేటువంటి మహాశివరాత్రి నాడు ప్రభాత వేళ నుంచి లింగోద్భవ కాలం ఎప్పుడు వస్తుంది?
రాత్రి 11:30 గంటల సమయం నుంచి 1 గంట వరకు లింగోద్భవ కాలం. ఆ లింగోద్భవ కాలంలో మహాశివుడికి దాదాపుగా 46 రకాల ద్రవ్యాలతో అభిషేకం చేస్తూ ఉంటారు. మరి బిల్వార్చన ఎందుకంత ఫలితం వచ్చిందంటే, ఆ మహాలక్ష్మి స్వరూపిణైనటువంటి అమ్మకి చాలా ఇష్టమైనటువంటిది ఏంటంటే ఆ మారేడు దళం. మారేడు చెట్లు అమ్మవారు ఉంటుందని మనకు చెప్తూ ఉంటారు. బిల్వ నిలయాయే నమః అని మనం చెప్తూ ఉంటాం. కాబట్టి ఆ త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం సవార్పణం అని చెప్తూ ఉంటాం. ఏకబిల్వంతో గనక మనం స్వామిని అభిషేకించినట్లయితే, మహాశివరాత్రి వేళ అర్చించినట్లయితే సద్గతి ప్రాప్తిస్తుంది, మహాలక్ష్మి అనుగ్రహం కూడా మనకి లభిస్తుంది. అలాగా మనం మహాశివరాత్రి వేళ అదిగో బిలవదళాలతో అర్చించినట్లయితే ఆ తల్లి అనుగ్రహం కూడా మనం పొందేటువంటి భాగ్యం ఉంది. మరి మారేడు దళం అది విశేషం ఏంటంటే, మారేడు చెట్టు అది ఆ చెట్టు విశేషం పూర్తిగా సంపూర్ణంగా త్రిదళాలతోనే కూడి ఉంటుంది. ఒక్క దళం కేవలం భగవంతుని అర్చించడానికే మాత్రమే కాదు, మారేడు కాయ, మారేడు గుజ్జు, మారేడు ఆకు కూడా సంపూర్ణంగా ఆరోగ్యప్రదాయిని. కాబట్టి ఆరోగ్యాన్ని ఇస్తుంది, భగవంతుని సేవించడం ద్వారా ఐశ్వర్యాన్ని ఇస్తుంది, భగవంతుణ్ణి స్తుతించడం ద్వారా, భగవంతుని అర్చించడం ద్వారా ఇన్ని విధాలా మనకి ప్రయోజనాలు మహాశివరాత్రి నాడు వనగూరుతూ ఉంటాయి. కాబట్టి మహాశివరాత్రి నాడు మనం భగవంతుణ్ణి సేవించటం అంటే కేవలం భౌతికమైన ఆనందం కోసం కాదు. అసలు శివుడు లయకారకుడు, జ్యోతిర్లింగ స్వరూపుడు, అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. శివం అంటే శుభము అని అర్థం, శివం అంటే మంగళకరమని, శివం అంటే చైతన్యం అని అర్థం ఉంది. జితేంద్రియాలను జయించాలంటే, ఇంద్రియ నిగ్రహాలను మనం పొందాలంటే శివుణ్ణి మనం సేవించాలి. అది కేవలం ప్రతినిత్యం చేయొచ్చు, కానీ మరి ముఖ్యంగా విశేషంగా ప్రధానంగా మహాశివరాత్రి నాడు శివుణ్ణి గనక జితేంద్రియ స్వరూపుణ్ణి మనం గనక సేవించినట్లయితే ఇంద్రియాల్ని జయించవచ్చు, మనం లోక కళ్యాణ కారకులు కూడా కావచ్చని చెప్పి ఆ శివపరమాత్మ, ఆ త్రినేత్రధారి, ఆ గంగా గౌరీ జటాజోటధారి మనకి స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అసలు మృత్యుంజయుడు కూడా ఆయన. ఎలా మృత్యుంజయం అనే మంత్రం కనుక మనం మృత్యుంజయగల చదివితే శివుణ్ణి ఒక్క మారు స్మరిస్తే చాలు మృత్యుంజయుడు. అంతేకాదు, ముక్కంటి సేవలో రాహుకేతువులు దరిచేరరు.
శ్రీకాళహస్తి గనక మనం తరలి వెళ్ళినట్టయితే ఆ స్వామిని ప్రదోషకాల సమయంలో సేవిస్తే రాహుకేతులు అందరినీ పట్టి పీడిస్తారు. కానీ ముక్కంటి సేవ గనక చేసినట్లయితే రాహుకేతులు మన దరిచేరు. అందుకనే మనం ఒకమారు ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమృతాత్. అమృతత్వాన్ని ప్రసాదించేటువంటి శివుణ్ణి మనసా వాచా కర్మణా మనం సేవించుకుందాం. అందుకని దూర్జటి అంటూ ఉంటాడు. హస్తే కురంగం గిరిమజ్జరంగం శృంగారితాంగం గిరిజానుభంగం ముర్దేందుగంగం మదనాంగభంగం శ్రీశైలలింగం శిరసా నమామి. పార్వతీ పరమేశ్వరుల పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులం కావటానికి, మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందటానికి, అలాగే బ్రహ్మ విష్ణు ఈశ్వరులిద్దరూ కూడా అనుగ్రహం పొందటానికి, వారి కరుణను మనం ఆనందంగా లభించటానికి మనం మహాశివరాత్రి నాడు సద్వినియోగం చేసుకున్నట్లయితే మనకి మహాశివరాత్రి అత్యుత్తమైన ఫలితాన్ని ఇస్తుంది. ఉపవాసం, జాగరణ, అభిషేకం ఇవన్నీ కూడా మనల్ని ఉన్నత స్థితికి, సమున్నత మార్గం వైపు పయనింపచేస్తాయి. ముఖ్యంగా తేనెతో గనక ఈశ్వరుడికి అభిషేకం చేసినట్లయితే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అంటే లక్ష్మీ అనుగ్రహం, ఐశ్వర్యం కలుగుతుంది. అట్లాగే జలాభిషేకం చేస్తే అన్నపానాదులకు కొరత ఉండదు. అలాగే భస్మాభిషేకం చేస్తే శారీరక మాలిన్యం పోతుంది. క్షీరాభిషేకం చేస్తే పాడి పంటలతో మనం అభివృద్ధి చెందుతుంటాం. అంటే జీవితం సస్యశ్యామలవుతుంది, మానవ జీవన వికాసం సంపూర్ణంగా అవుతుంది. 84 లక్షల జీవరాశుల్లో మనిషిగా మనం జన్మించాం. నాలుగు మంచి పనులు చేద్దాం. మహాశివుడి అనుగ్రహానికి మనం అపారంగా పాత్రులవుదాం. శివ శివ అనరాదా, శివనామస్మరణ చేయరాదా. ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.